అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మార్చి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఈ మార్చి నెల పింఛన్లను కూడా ఒకరోజు ముందుగానే, అంటే ఈ నెల 28వ తారీఖునే, ఫిబ్రవరి 28వ తారీఖునే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది, 1 మరియు 2 తారీఖుల్లో. కానీ ఈ మార్చి నెలకు సంబంధించి పింఛన్ను ఫిబ్రవరి 28వ తారీఖునే పంపిణీ చేయబోతున్నారు. దాంతోపాటుగా ఈ మహిళలందరికీ కూడా కొత్త పింఛన్ల కింద 4,000 రూపాయలనైతే పంపిణీ చేయబోతున్నారన్నమాట. మరి ఆ మహిళలకు సంబంధించినటువంటి జాబితా కూడా మనకు విడుదల చేస్తున్నారు. ఏ మహిళలకు ఈ యొక్క 4,000 రూపాయల పింఛన్ వస్తుంది ఈ నెల 28వ తారీఖున అని చెప్పేసి ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మిగిలినటువంటి పింఛన్లకు ఏమైనా అవకాశం ఇస్తున్నారా అంటే 50 ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్లకు కానీ ప్రభుత్వం ఏమైనా అవకాశం ఇస్తుందా, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు పింఛన్దారులంతా కూడా. కానీ ప్రభుత్వం కొత్త పింఛన్లకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణకి ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదు. ఈ అవకాశం లేకపోవడంతో ఇక్కడ పింఛన్దారులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక మార్చి నెల పింఛన్లకు సంబంధించి అలాగే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారనే విషయం గురించి మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేస్తారో వారు కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కూటమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా పింఛన్దారులందరికీ కూడా, అంటే దాదాపు 63 లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా ప్రభుత్వం 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయల చొప్పున పింఛన్లు అయితే అందిస్తుంది 4 కేటగిరీల వారికి. ఈ విధంగా పింఛన్లు పొందుతున్నటువంటి వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అనేది చేస్తుంది ప్రభుత్వం. అంటే అంటే 1వ తారీఖు, 2వ తారీఖు 2 రోజుల పాటు కూడా పంపిణీ చేస్తారు. మరి ప్రతి నెల కూడా 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్ను ఈ నెల అంటే ఈ మార్చి 1వ తారీఖు ఇవ్వాలి కదా పింఛన్ అనేది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ 28వ తారీఖుని, ఈ నెల 28వ తారీఖునే మనకు మార్చి నెల పింఛన్ను పంపిణీ చేస్తున్నారు. ఇక ఎందుకు పంపిణీ చేస్తున్నారు అనేది మీకు అందరికీ కూడా ఇప్పటికే తెలిసే ఉంటుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ఎందుకు పంపిణీ చేస్తున్నారంటే, ఎప్పుడైనా సరే సెలవు కనుక వస్తే 1వ తారీఖు ఆ ముందు రోజే పింఛను పంపిణీ చేయమని చెప్పి అధికారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ఆదివారం 1వ తారీఖు వచ్చిందంటే మార్చి 1వ తారీఖు ఆదివారం కావడంతో శనివారం అంటే ఈ నెల 28 రోజులు మాత్రమే, ఫిబ్రవరి నెల 30, 31 రోజులు కాదు, 28 రోజులు మాత్రమే. ఈ నెల చివరి రోజు అంటే శనివారం రోజు 28వ తారీఖు, ఆ శనివారం రోజున మాత్రమే పింఛను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే పింఛను తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ పింఛన్ అయితే తప్పకుండా తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఈ నెల 28వ తారీఖునే తీసుకోండి, 1వ తారీఖు ఇస్తారని చెప్పి చాలామంది అనుకున్నారు. ఈ మా ఫిబ్రవరి నెల పింఛను కూడా అలాగే ఇచ్చారు. మనకు జనవరి 31వ తారీఖునే పంపిణీ చేశారు. ఎందుకంటే 1వ తారీఖు వచ్చింది ఆదివారం ఈ ఫిబ్రవరిలో కూడా ఇట్లా వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ముందు రోజే ఇచ్చింది. అప్పట్లో చాలామంది తీసుకోలేదు గత నెలలో, తీసుకుని వాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఈ నెలలో అయినా మీరు ఈ నెల 28వ తారీఖునే పింఛను పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు గత ఫిబ్రవరి నెల పింఛను అలాగే మార్చి నెల పింఛను 2 నెలల పింఛను కూడా మీరు ఒకటేసారి తీసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు మీకు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడే మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. ఇంకా మనకు 15 రోజులు ఉంది పింఛను పంపిణీకి. మనకు ఆలోపు మీ వాళ్ళకు తెలియజేయండి, వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా వచ్చి పింఛను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ నెల 28వ తారీఖునే. మళ్ళీ తిరిగి 1వ తారీఖు పింఛను పంపిణీ ఉండదు, తిరిగి మళ్ళీ కూడా 2వ తారీఖు ఉంటుంది. ఒకవేళ మీరు ఈ నెల 28న మిస్ అయినా 2వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మీరు మళ్ళీ కూడా తీసుకోవచ్చు అనమాట, పింఛన్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్ అనేది చేసుకోండి, మర్చిపోవద్దు, ఎవరు కూడా మర్చిపోకుండా ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు అవకాశం అయితే ఇచ్చింది.
మళ్ళీ దీంట్లో కూడా మనకు ఈ నెలలో కూడా కొత్త పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉంటాను, ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి మాత్రమే అవకాశం అయితే ఉంది. ఎవరైతే వితంతు మహిళలు స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ప్రభుత్వం దరఖాస్తులు అనేది స్వీకరిస్తూ ఉంది. ఇటువంటి మహిళలు ఎవరైనా అంటే మీ భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి మీ భర్త కనుక లేకుండా ఉంటే ఆయన పింఛన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే గత నెలలో ఏదైనా మీ భర్త గారు కనుక ఇబ్బంది అయిపోయింటే ఆయన పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఈ 1వ తారీఖు నుంచే 4,000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఆన్లైన్ అనేది ఓపెన్ అయింది. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోండి. స్పౌస్ పింఛన్కు వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. మనకు ప్రతిసారి కూడా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ పింఛన్ విషయంలో మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటూ ఈ స్పౌస్ పింఛన్కు అవకాశం ఇస్తూ ఉంది ప్రతి నెల కూడా. గత ఏడాది ఆగస్టు నుంచి కూడా కంటిన్యూగా మనకు ఈ స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే మనకు స్పౌస్ పింఛన్కు అవకాశం ఇచ్చింది. ఎవరైనా మహిళలు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ భర్త డెత్ సర్టిఫికేట్, అంటే మీ భర్తకు పింఛను వస్తూ ఉండి ఆయన ఇబ్బంది అయిపోయి ఉండాలి, వారికి మాత్రమే అవకాశం అనమాట. మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, ఇవి 4 ప్రూఫ్స్ తీసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఒక దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తుని మీరు రాసి మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా జిరాక్స్లు పెట్టి ఫోన్ నెంబర్ రాసి అప్లై కనుక చేసుకుంటే మీకు మార్చి 1వ తారీఖు నుంచి కూడా 4,000 రూపాయల పింఛను ఇస్తున్నారు. మరి మార్చి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛను ఈ ఫిబ్రవరి నెల 28వ తారీఖునే ఇస్తున్నారు. కాబట్టి మీరు ఈ నెల 28వ తారీఖునే మీరు ఈ పింఛన్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట పింఛన్కు. కాబట్టి ఎవ్వరు కూడా మర్చిపోవద్దు. మర్చిపోకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలకు ఈ నెలలో కూడా కొత్త పింఛన్లు అయితే మార్చి నెలకు సంబంధించి కొత్త పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. కాబట్టి ప్రతి వితంతు మహిళ కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మిస్ అవ్వకుండా మహిళలు ఈ యొక్క పింఛన్కి అయితే మీరు అప్లై చేసుకోండి. ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ అవకాశాన్ని అయితే ఇచ్చింది. ప్రతి మహిళ కూడా ఈ పింఛన్కు అర్హురాలే. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. జాబితా కూడా విడుదలవుతుంది. ఈ నెల 20వ తారీఖు పైన జాబితా విడుదలవుతుంది. ఆ జాబితాలో మీ పేరు కనుక ఉంటే మీకు స్పౌస్ పింఛన్ కింద 4,000 రూపాయలను ఈ నెల 28వ తారీఖునే మార్చి నెలకు సంబంధించిన పింఛన్ రూపంలో మీకు 4,000 రూపాయలు అయితే అందిస్తారు. రెడీగా ఉండండి ప్రతి మహిళ కూడా ఈ స్పౌస్ పింఛన్కు తీసుకోవడానికి. మరి దీంతో పాటుగా మనకు 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను ఎప్పుడు ఇస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఈ పింఛన్ల పైన ఇంకా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోలేదు. అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి బడ్జెట్ కూడా ప్రవేశపెడతారు కాబట్టి ఈ బడ్జెట్లో కేటాయింపులు చేసి ఈ యొక్క పింఛన్లకు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛన్కు సంబంధించి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ పింఛన్కు అర్హురాలే అవుతారు. కాబట్టి ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా ఈ మహిళలు కానీ వృద్ధులు కానీ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు మాత్రమే 50 ఏళ్ళ పింఛను వస్తుంది. కాబట్టి 50 ఏళ్ళ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. దరఖాస్తు చేసుకుని మీరు కూడా ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛన్ అయితే తీసుకోవచ్చు. అలాగే మిగిలినటువంటి వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ ఈ పింఛన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వబోతోంది. ఇక ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్ల విషయంలో ఈ నెలతో, ఈ మార్చి నెలతో ఈ తనిఖీలన్నీ కూడా పూర్తి చేసేస్తారు. వికలాంగుల పింఛన్లన్నింటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తనిఖీలన్నీ కూడా, ఈ తనిఖీలన్నీ కూడా ముగిసిన తర్వాత మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే మనకు ఈ వికలాంగులకు కూడా అవకాశం కల్పిస్తుంది పింఛన్కు అప్లై చేసుకోవడానికి. ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లకు కూడా అప్లై చేసుకుని మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క స్పౌస్ పింఛను అలాగే మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా ఈ మార్చి నెలలో అవకాశం ఇచ్చి దాని ప్రకారం ప్రభుత్వం అయితే మీకు కొత్త పింఛన్లను అయితే మంజూరు చేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.